ఎందుకంటే ఎన్నోసార్లు మన ఈ గ్రామ సంబంధించిన నాయకులు కానీ అదేవిధంగా రాజు గారు కూడా ఎన్నోసార్లు కూడా వచ్చినారు. మనం ఓపెన్ చేయాలని మనం అనుకోవడం, ఒక డేట్ ఫిక్స్ చేయడం, ఆ తర్వాత రేపే మనం ఓపెన్ చేయాలంటేనే వెంటనే ఓపెనింగ్ కూడా ఆ రోజు పోలీసుల ద్వారా అడ్డుకునే వాళ్ళు ఎవరంటే అది వైఎస్ఆర్ వాళ్ళకే చెందుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన ప్రొఫెసర్ గారు చెప్పారు, అంబేద్కర్ అంటే దేవుడి కన్నా చాలా గొప్ప వ్యక్తి మన అంబేద్కర్. కానీ అలాంటి వ్యక్తినే ఈరోజు మేము చాలా సార్లు ఓపెనింగ్ చేయాలంటే అక్కడ కొంతమంది నాయకులు అడ్డుకునేది కూడా సార్ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే అడుగడుగునా ఇక్కడ పెట్టాలంటే కూడా ఇబ్బందులు పెట్టారు. విగ్రహం తీసుకొచ్చిన తర్వాత ఓపెనింగ్ చేయాలంటే కూడా ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టినది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వేదిక మీద ఉండే నాయకులకు కానీ, మన ఎస్సీ సోదరులకు కానీ, యువతకు కానీ, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే. ఇప్పుడే చెప్తున్నారు, ఆ రోజు ఎస్ఐ గారు రాంబాబు గారు ఉన్నారు, ఆయన కూడా ఆ రోజు సపోర్ట్ చేశారని చాలా కూడా చెప్తున్నారు. ఎవరైనా సరే సపోర్ట్ చేసిన వ్యక్తుల్ని మేము ఎప్పుడు మర్చిపోమని ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను అదే చెప్పాను మా నాయకులకు కానీ, రాజు గారికి కానీ, వాళ్ళకి, మన చెల్లా నాయుడు వీళ్ళందరూ కూడా ఎన్నోసార్లు కడిగితే వచ్చే మన తెలుగుదేశం ప్రభుత్వం నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే మనం ఆ రోజు ఓపెన్ చేసుకుందామని మాట ఇచ్చాం. ఆ మాట ఈ రోజు అందరూ కూడా నిలబెట్టుకున్నామని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొందరు వాడు కాదు, అందరి వాడు మన అంబేద్కర్ అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. రాజ్యాంగం గురించి చాలా వరకు మన ప్రొఫెసర్ సార్ కూడా చాలా విషయాలు మనకు తెలియ చాలా వరకు మనకు తెలియనివన్నీ ఈ రోజు యువతకంతా కూడా తెలియజేసిన మన అన్నగారు కూడా ప్రత్యేకంగా మన నమస్కారాలు కూడా తెలియజేయచ్చు. మన మన బిఆర్ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం ఎంత మాట్లాడినా అది తక్కువే అనుకోవచ్చు. ఒక కుల మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, మన అందరి వాడు అని మరొక్కసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారు కూడా ఆయన రాసిన రాజ్యాంగం చాలా గొప్పది. ఆయన అడుగుజాడల్లోనే అందరూ కూడా మనం నడవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. గతంలో పోతే మా గ్రామంలో కానీ మా గ్రామాల్లో కూడా ఎస్సీలంటే కూడా అరవై పక్కన చిన్న చూపు చూసేవాళ్ళు, కనీస బావల్లో కూడా నీళ్లు నించుకునే వాళ్ళు కాదు. ఆ రోజు మా మామయ్య అయిన పరిటాల శ్రీరాములు గారు ఎంతో మంది ఎస్సీలు కాడ తీసుకెళ్లి అక్కడ బావిలో నీళ్లు నించించిన గొప్ప నాయకుడు కీర్తి శేషులు పరిటాల శ్రీరామ్ గారికి దక్కుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు నీళ్లు నించితేనే ఎంతో మంది కూడా ఆయన కూడా తిట్టారు. ఎన్ని తిట్టినా ఏమి చేసినా వాళ్ళ అంటరాని వాళ్ళు కాదు, మన బ్లడ్ ఒకటే వాళ్ళ బ్లడ్ ఒకటే అని చెప్పిన నాయకుడు మన పరిటాల శ్రీరాములు గారిని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజు కులం మతాన్ని లేకుండా ఇంట్లో కూర్చోబెట్టి టేబుల్ మీద అన్నం పెట్టిన కుటుంబం ఒక పరిటాల కుటుంబానికి కూడా దక్కుతుందని కూడా చెప్తున్నాం. ఆ అడగ జాడల్లో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నా మన కుటుంబం ఉన్నన్నాళ్ళు మన ఎస్సీ సోదరులు ఎప్పుడు వేరు చేసి చూడము చూడమని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. అదే విధంగా ప్రతి ఒక్కరూ అదే భావనతో నడవాలి. నేను ఇంట్లో కూడా రాణించే వాళ్ళు కాదు, కనీసం వెహికల్ మీద కూడా ఎక్కించిన వాళ్ళు కూడా కాదు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత నా ప్రాంతం ఆరు మండలాలు, ఆ మూడు మండలాలు అలవాటు పడారు. ఈ మూడు మండలాలు కూడా చాలా రకాలుగా కనీసం చైర్ మీద కూడా కూర్చో, ఇప్పటికి కూడా కూర్చోరు. కానీ నేను వచ్చిన తర్వాతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరూ మనం సమానంగా చూసిన కుటుంబం మీ పరిటాల కుటుంబం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరికీ ఆ భావన కలగాలని, ఇప్పుడున్న యువత కూడా కలగాలని, ఇప్పుడున్న వేదిక మీద ఉన్న నాయకులు కూడా మేము వచ్చిన తర్వాత అందరినీ సమానంగా ఈ రోజు మా తెలుగుదేశం నాయకులు కూడా చూస్తున్నారు. ఇంకా కొన్ని అక్కడక్కడ చూస్తా ఉంటాం, వస్తున్నారంటేనే బీసీలు వస్తున్నారు, ఎస్సీలు వస్తున్నారంటేనే నేను పోయిన కుర్చీలు కూడా బయటకేస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా నేను ఆ విధంగా నా వాళ్ళందరినీ లోపల పిలిపిస్తేనే నేను లోపలికి వస్తానని నేను కూడా చెప్పిన విషయం మీకందరికీ కూడా నేను గుర్తు చేసుకున్నాం. తర్వాత ప్రతి ఒక్కరూ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడగజాడ.